రక్షింపబడిన సంఘము, మార్పు చెందిన సంఘము, వాక్యానుసారమైన సంఘము ఎలాగుంటది అంటే, ఈ రోజుల్లో ఏమైపోయిందంటే అబద్ధ బోధలు, దొంగ సేవకులు తయారైపోయారు అంతే. పొద్దున్న జ్ఞాపకార్థ గుడికి వెళ్ళినప్పుడు ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన మంచి పరిచర్య చేశాడని చెప్పుకుంటున్నాడు. ఒక ఆయన గురించి ఏం చెప్తున్నాడు?
మంచి పరిచయం.
చనిపోయిన వ్యక్తి గురించి దేవుని కొరకు బలమైన పరిచర్య చేశాడని ఒక సేవకుడు. నిజంగా నాకు వాడిని లాగిపెట్టి రెండు లెంపకాయలు కొట్టాలనిపించింది నాకు. ఎంత దరిద్రంగా తయారయ్యంటే సంఘాలు, మారు మనసు లేదు, రక్షింపబడిన సంఘాలు ఇవి. ఒక వ్యక్తి మంచితనం గురించి చెప్పడంలో తప్పలేదు, కానీ ఆ వ్యక్తి పరిచర్య చేయకపోయినా, దేవుని కొరకు బలముగా వాడబడకపోయినా, దేవుని కొరకు ఆత్మలను రక్షించకపోయినా, ఏయో నాలుగు వాక్యాలు రాసేసి అయితే పరలోకం వెళ్ళిపోరు, ఆత్మలు రక్షింపబడరు. అతనికి మారు మనసు రక్షణ అనుభవమే లేదు. ఈ రోజున గుర్తుపెట్టుకోండి, క్రైస్తవుడిగా పిలువబడుతూ ఏవో నాలుగు మంచి పనులు, నాలుగు మంచి మాటలు మాట్లాడినంత మాత్రాన రక్షణలోకి మనుషులు రారు. నువ్వు ఆత్మతో నింపబడి మారు మనసు రక్షణ పొందుకుని ఆత్మల భారం కలిగి వెళ్ళినప్పుడు ఆ లైఫ్ స్టైలే వేరుగా ఉంటది, లోక సంబంధంగా ఉండదు. ఆస్తులు సంపాదించుకుంటా తాగి తందనాలాడే కార్యక్రమాలు ఉండవు. డైలీ తాగే తందనాలేవాడి గురించి గొప్పగా చెప్పుకుంటున్నాడు. దవడ మీద కొట్టేలు వచ్చేది, అంత కోపం వచ్చింది ఆ సేవకుడిని చూసేటప్పటికి. వీళ్ళందరూ ఏంటో తెలుసా, వాత వేయబడిన వారని అలవాటైపోయింది ఈ రోజుల్లో. ఒక త్రాగుబోతుడు చనిపోతే ఆడు పరలోక రాజ్యంలో ఉండే చెప్పే ఈ సేవకుడు, ఆ సంఘం ఎట్లా ఎత్తబడే సంఘంగా ఉంటది? ఇది ఒక అలవాటు అయిపోయింది జనాలకి. ఇవన్నీ కూడా గమనించుకుంటూ ఉండాలా. నువ్వు ప్రార్థన చేయడం, వాక్యం చదువుకోవటం, చందాలు వేయడం, ఏదో మైక్ ముందు కొంచెం సాక్ష్యాలు చెప్పడం కాదు. మార్పు కలిగి ఉండాలా, మారు మనసు పొంది ఉండాలా. పొద్దున్న మధ్యాహ్నం కరుణ దగ్గరికి వెళ్ళినప్పుడు సడన్ గా పరిశుద్ధాత్ముడు ఆ బిడ్డతో మాట్లాడమన్నాడు. ఆడికి 10 years ఎంతో. ఆనంద్ కొడుకు హర్ష గారితో, హర్ష, నువ్వు మాట్లాడే విధానం కానీ నీ ఆలోచన విధానం కానీ దేవునికి అనుకూలంగా ఉందా? అమ్మ ఉన్నప్పుడు ఒకలాగా ఉంటావు నువ్వు, అమ్మ లేనప్పుడు ఒకలాగా ఉంటావు, ఇది దేవుణ్ణి ఆనందపరుస్తుందా అని చెప్తూ, నీకు 10 ఏళ్ళు, సాంజాకేమో 5 ఏళ్ళు, ఇంకా అమ్మాయికి 14 ఏళ్ళు, ఇంకో దానికి 13 ఏళ్ళు, మీ ముగ్గురు మీ కింద పడుకోము, మంచం మీద పడుకుంటామని చెప్పినప్పుడు సాంజా కింద చాప మీద ఓకే పడుకుంది. నువ్వు పెద్దోడు ఉన్నావు కదా, చిన్నపిల్లలు కింద పడుకుంటున్నప్పుడు నీకు బాధ అనిపించలేదా అని మాట్లాడినప్పుడే పరిశుద్ధాత్మను తాకాడని అభిషేకం రిలీజ్ అయిందంత ఏడ్చుకున్నాడు ఏడ్చుకుంటున్నాడు ఏడ్చుకుంటున్నాడు. వెళ్ళి ప్రార్థన చేసుకోరా దేవుని క్షమాపణ అన్నప్పుడు మార్పు చెందుతున్నాడు. చక్కగా మళ్ళీ మాట్లాడుతున్నాను, ఒక ఇంకా 5 నిమిషాలు మాట్లాడాను. కొన్ని కొన్ని విషయాలు ఏది రైట్ కాదో ఆ మాటలు మాట్లాడేటప్పటికి ఆడి కంట్లోంచి నీరు వచ్చేస్తుందంట. నీరు వచ్చేస్తుంది. కారణం ఏంటో తెలుసా? తల్లిదండ్రులు కానీ ఎవరు కానీ అలా చెప్పట్లేదు. పిల్లల్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి వాళ్ళ పొరపాటుని సరిదిద్దట్లేదు. మనం ఎప్పుడైతే పిల్లల్ని సరిదిద్దుతూ ఉంటామో వాళ్ళు నేర్చుకుంటారు. పిల్లలు చాలా మంచి వాళ్ళు. వాడు కానీ కాచేస్తాడు అంత. మనం చెప్పే విధానాన్ని బట్టి ఖచ్చితంగా మనుషుల్లో మార్పు వస్తుంది. ఈ రోజుల్లో సంఘాల్లో కూడా, తల్లిదండ్రుల్లో కూడా పిల్లల ఎడల ఏంటో ఆ ప్రార్థన చేసుకుని వెళ్ళిపోవడమే కానీ పిల్లల్ని అబ్జర్వ్ చేయడం కానీ సరిచేయడం కానీ, వాళ్ళు సరిగా లేకపోతే ఖచ్చితంగా కఠినంగా శిక్షించి మాట్లాడడం కానీ జరగట్లా. సంఘాలు అలాగే ఉన్నాయి, సేవకులు అలాగే ఉన్నారు. నలుగురు ఐదుగురు మార్నింగ్ మాట్లాడారు, ఒక్కడికి కూడా మారు మనసు లేదు, ఒక్కడికి కూడా దైవ భయం లేదు. ముఖ్యమైనది ఏంటో తెలుసా? దేవుడు అంటే భయం లేదు వాళ్ళకి. ఎంత భయంకరంగా మాట్లాడుతున్నారంటే అంత భయంకరంగా. ఒక్కొక్కడు ఒక బుక్ రాస్తే పరలోకం వెళ్ళిపోతాడా, పెద్ద సేవకుడు అయిపోతాడా? నాకు అర్థం అవట్లేదు. గుర్తుపెట్టుకోండి, మత సంబంధమైన వ్యక్తి కానీ సంఘం కానీ పాటలు కూడా రాస్తారు, మంచి మంచి బుక్స్ కూడా రాస్తారు, అన్నీ ఉంటాయి. అదంతా బైబిల్లోంచి ఆ నాలెడ్జ్లోంచి తీసుకొని బుకిష్ నాలెడ్జ్ ఏదైతే వేదాంత విద్య ద్వారా మరి ఒక ద్వారా నేర్చుకున్నది పేపర్ మీద పెట్టడమే. అది నీవు చదివిన వాక్యము పరిశుద్ధాత్మ దేవునితో సంధింపబడాల. ఎప్పుడు వాక్యానికి బలం వస్తుందంటే, బైబిల్ అన్నది it's book, just book. ఆ వర్డ్స్ ఉన్న చూడు, జస్ట్ వర్డ్స్ అవి. ఆ వర్డ్స్ కి శక్తినిచ్చేది పరిశుద్ధాత్మ దేవుడు. అది జీవాన్ని పొందుకునేది, సంతరించుకునేది పరిశుద్ధాత్మ దేవుడు దానిని ముందుకే క్రియారూపంలో తీసుకెళ్ళినప్పుడే. లేకపోతే బుక్స్ బాగుంటాయి, పాటలు బాగుంటాయి, కానీ లోన ఆ పాట కానీ ఆ బుక్ కానీ ఇంటర్నల్ గా చొచ్చుకొని వెళ్ళి ఆ వ్యక్తిని మారు మనసు రక్షణ లోనికి నడిపించాలి. ఇప్పుడు జరుగుతున్నది అదే. అటు బుక్ బాగా రాసిరండి, ఇంకోటి రాసిరండి, ఇంకో రాసి చెప్పుకోవడం తప్ప అది పరిచర్య కాదు. అది పరిచర్య అనగా పాటలు రాయడం కాదు, బుక్స్ రాయడం కాదు, సాక్ష్యాలు చెప్పడం కాదు. ఒక ఆత్మని దేవునిలోకి నడిపించగలిగి ఉండాలా, మారు మనసులోకి నడిపించగలిగి ఉండాలా. వాళ్ళ యొక్క వ్యక్తిగత జీవితముకి లో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో ఆ పరిస్థితుల్లోంచి ఎలా బయటికి రావాలో నీ మాటల ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు దాన్ని సంధించి క్రియారూపంలో వాళ్ళకి చేస్తూ ఉంటాడు. నీ వాక్యానికి అభిషేకం ఉన్నప్పుడు, పరిశుద్ధాత్మ తోడైనప్పుడు, when you speak a single word, ఒకే ఒక మాట ఎవరితో మాట్లాడినప్పుడు అది గుచ్చుకుంటుంది. 10 years baby బాబు ఏడుస్తున్నాడు, కన్నీరు కారుస్తున్నాడు. I think it's first time in his life. మొట్టమొదటిసారిగా నాకు తెలిసి తన జీవితంలో కన్నీరు కార్చి ఒప్పుకుంటున్నాడు, తప్పు ఒప్పుకుంటున్నాడు. నేను చెప్తుండగా అని ఏడుస్తున్నాడు. అతని హృదయాన్ని తాకింది. ఎప్పుడు తాకుతుందో తెలుసా ఒక మాట, అది ఆత్మ సంబంధమైనదిగా మలచబడినప్పుడే. నేను చూస్తూ ఉంటాను కదా, పొద్దున్న నాకు చాలా బాధ వేసింది, అసలు ఉండబుద్ధి లేదు అక్కడ. ఎవడిష్టం వచ్చినాడు వాగడమే, ఎవడిష్టం వచ్చినాడు స్టేజ్ ఎక్కి, అసలు దైవ భయమే లేదు వీళ్ళకి. కొంతమందికి శిక్షింపబడినప్పుడు నీకు ఒకటి అర్థం వల్ల, ఒక వ్యక్తి వాత వేయబడి దైవ భయం లేకుండా ముందుకు నడుస్తున్నప్పుడు అతనికి ఏమీ జరగట్లేదంటే అర్థం ఏంటంటే దేవుడు తన లెక్కలోంచి అతన్ని పక్క తీసేసాడు.
దేవుడు తన కుమారునిగా, తన బిడ్డగా అంగీకరించినప్పుడు, అతన్ని ఆయన యొక్క బిడ్డగా నువ్వు ఉన్నప్పుడు నువ్వు తప్పు చేసినప్పుడు శిక్షిస్తాడు. శిక్ష జరగట్లేదు, ఏం జరగట్లేదు అంటే ఖచ్చితంగా అతన్ని విడిచిపెట్టేసాడు అని అర్థం. అది చాలా డేంజర్. నేను కొంతమందిని చూస్తూ ఉంటాను, చూస్తూ ఉంటాను, చూస్తూ ఉంటాను, ఆల్ ఆఫ్ ఏ సడన్ ఒకసారిగా తొలగిపోతారు అంతే. పొద్దున్న నాకు చాలా బాధేసింది. మనుషులు ఎలా తయారైపోయారంటే బట్టరాజుల్లాగా తయారైపోయారంట. అసలు దేవుడన్నా, అసలు క్రైస్తవ జీవితం అన్నా, ఆత్మీయ జీవితం అన్నా లెక్క లేదంతే. 40 సంవత్సరాల నుంచి సేవ చేస్తాడంట పనికి మాలినోడు. చొప్పు తీసుకొట్టాలంత కోపం వచ్చింది నాకు. అతను ఎవడో ఏంటో కనుక్కుందాం అనుకున్నాను, కానీ సమయం కుదరక కనుక్కోలేదు. నేను అడుగుదాం అనుకున్నాను, ఏమయ్య ఎలా మాట్లాడుతున్నావు, నీకు సిగ్గు అనిపించట్లేదా, నీ మనసాక్షి నిన్ను గద్దించట్లేదా, అతను డైలీ తాగుతాడు కదయ్యా, అతను అలాంటి వాడి గురించి నువ్వు ఎలా చెప్పావు ఎలాగా అని కడుగుదాం అనుకున్నాను నేను. కొంతమందిని ఇంకో వాక్యం ఒకటి గుర్తొచ్చింది, అపహాసకులకి నిందిస్తే, అపహాసులను గద్దిస్తే నీకే నింద కలుగుతుందంట. మరి నిన్ను అపహాస్యం చేస్తారు. అపహాసకులు ఏం చేస్తారంటే నిన్ను అవమానపరుస్తారు. కొంతమంది బ్రతుకులు అంతే. ఇందాక నేను బయట నుంచి వస్తా ఉంటుంటే మ్యారేజ్ జరుగుతుంది, చర్చిలో మ్యారేజ్ జరుగుతుంది. అది ఇరుకు రోడ్డు, అది ఆ అవతలేపు పెట్టేశారు మోటార్ సైకిళ్ళు, యువతలేపు పెట్టేశారు, ఇరుకు రోడ్డు అది, చిన్న కారు వెళ్ళడం కూడా లేదు. ఎవడన్నా ఎవడు మారుతాడు వీళ్ళని బట్టి, ఎవడు మారుతాడు, ఎవడు దేవుడిని అంగీకరిస్తాడు, ఏ సాక్ష్యం వదులుతున్నారు, సిగ్గులేదంతే. అన్యులకి వీళ్ళకి ఏం తేడా లేదు. పెళ్లి లేనప్పుడు చూడాలా, నేను కొన్ని కొన్ని ప్రాంతాలకు వెళ్తాను, వాళ్ళకి దేవుని గురించి తెలీదు, చిన్న చిన్న వాళ్ళు రోడ్ బ్లాక్ చేసేస్తారంత. మనం వెళ్దాం అనుకుంటాము, రోడ్ బ్లాక్ చేసేసి స్టేజ్ కట్టేస్తాడంత. అన్యులు అలా చేశారంటే ఓకే, కొంతవరకు సమంజసం. నువ్వు దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత నువ్వు ఎలాగ పెడతావు స్టేజ్లో? ఎలాగా ప్రత్యేకంగా క్రిస్మస్ సీజన్లో చూడండి, అన్యులు ఎలా చేస్తారో అలాగే చేస్తారు. ఈ సంఘాలు ఎప్పటికీ కూడా రక్షింపబడిన సంఘాలు కాదు, గుర్తుపెట్టుకోండి. దేవుడు నీ భక్తిని అడగట్లా, నీ ప్రార్థన అడగట్లా, నువ్వు ఎంతసేపు బైబిల్ చదవని అడగట్లా. పాస్టర్ గారు అడుగుతారంటే నువ్వు బాగుపడతావని. దేవుడు ఏం అడగడు. నన్ను నమ్ముకున్న తర్వాత నీవు ఎలాంటి జీవితాన్ని కలిగి ఉన్నావు, ఏ మాదిరి వదులుతున్నావు అన్నదే దేవుడు చూస్తాడు. నేను పొద్దున్న ఇందాక సాయంత్రం వస్తుంటే ఇందాక చాలా బాధ వేసింది నాకు. మొత్తం సైకిల్స్, మోటార్ సైకిల్స్ అని పెట్టేశారు అంత. ఒక అన్యుడు అందులోకి వెళ్తుంటే ఆ కారు వెళ్దో, ఆడు ఏమనుకుంటాడు, మాకేళ్ళకి పెద్ద తేడా ఏమి లేదు, వీళ్ళంతే మేమంతే, అందుకే ఎవడు మారట్లా. యేసు ప్రభు చెప్తే ఉమ్మేస్తున్నారు. ఎందుకు కారణం అంటే రక్షణ పొందిన సంఘాలు కావివి. నిన్ను బట్టి ఒక్కడు కూడా మారకపోవడం గల కారణం ఏంటంటే మాదిరికరమైన జీవితమే లేదు, మారు మనసే లేదు, రక్షణ అనుభవమే లేదు. అసలు ఎక్కడా కూడా నువ్వు ఏం వదలట్లేదు, ఒక మాదిరి వదలట్లేదు. చూడండి, చర్చిలు కడేస్తారంతే. రోడ్డు మీద కట్టిన చర్చిలు ఉంటాయి కొన్ని, అటు కట్టుకుంటారు అలాగా రోడ్ల మీద కట్టుకుంటారు గుళ్ళు. నువ్వు అలా కట్టుకోవడానికి వీల్లేదే, నీ దేవుని వాక్యం అలా చెప్పట్లే. మిషనరీలు కట్టిన ప్రతి చర్చిలో చూడండి, ప్రహరీ గోడకి దగ్గర దగ్గర 100 అడుగుల లోన కడతారు వాళ్ళు. నీవు క్రైస్తవుడు అయినందుకు, విశ్వాసం అయినప్పుడు, సేవకుడు అయినప్పుడు నిన్ను ఒకడు వేలు పెట్టి మాట్లాడే విధంగా నీ జీవితం ఉందంటే అది దేవుని నామానికి అవమానమే. గుర్తుపెట్టుకోండి. ప్రత్యేకంగా ఇలాంటి విషయాల్లో, వివాహ విషయాల్లో కానీ, జ్ఞాపకాది కొడుకుల విషయాల్లో కానీ, మరణించినప్పుడు చేసే విధానాలు కానీ, ఇవన్నీ కూడా చూసి మనుషుల్లో మార్పు ఖచ్చితంగా రాదు. ఇవన్నీ గమనించుకుంటూ ఉండాలా. ఇవి లేకపోతే హృదయ నువ్వు ప్రార్థన చేసుకోవడానికి పెద్ద ఏమే గొప్ప ఏం కాదు. ప్రార్థన చేయడం, వాక్యాలు చదువుకోవడం ఇవేం గొప్ప కాదు. ఉపవాస ప్రార్థన 3 గంటలు 2 గంటలు ప్రార్థన చేసుకోవడం గొప్ప ఏం కాదు. ఆ ప్రార్థన వలన నీలో మార్పు రావాలా. ఆ మార్పు రానప్పుడు నువ్వు ఎంత చేసినా ఎందుకు ఉపయోగం? ఏమీ మార్పు లేదంట. నాకు 2 సందర్భాలు చూసేటప్పటికి చాలా బాధ అయింది. ఏ మాదిరి అన్యజనులకు ఇతరులకు నువ్వు విడిచిపెడుతున్నావు, అన్యులకి నీకు ఏమీ తేడా లేదు. నువ్వు ఎత్తబడే గుంపులో రక్షింపబడిన సంఘముగా ఇది ఉండదు అని నువ్వు గ్రహించుకుంటూ ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఈ రోజు నా ఈ మాటలు వింటున్న నీవు జ్ఞాపకం చేసుకో, మాదిరి వదలాల. నీ ప్రార్థన నిన్ను మలచాలా, మారు మనసు అనుభవంలోకి నడిపించాలా. ఒక మాదిరి మనుషులకి నిన్ను బట్టి మనుషులు ఏమవ్వాలా? దేవుని దగ్గరికి రావాలని ఆశపడాలా? మనుషులు ఏమవ్వాలా? చెప్పుకోగలిగి ఉండాలా. ఇగో నా ద్వారా ఈ తమ్ముడు వచ్చాడు, నా ఫ్రెండ్ వచ్చాడు, ఒక అన్నయ్య వచ్చాడు, ఒక ఆమె దేవుణ్ణి నమ్ముకుంది, అనేక మంది దేవునిలోకి వచ్చారని చెప్పుకోగలిగిన సాక్ష్యం లేకపోతే నీ బ్రతుకు ఎందుకు వేస్ట్, బ్రతకడమే వేస్ట్ నన్ను అడిగితే. ఒకసారి చెక్ చేసుకోండి. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక.